Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే అరుణాచలం గిరి ప్రదక్షిణకు అనేసి వెళ్ళామండి. మేము అక్కడికి వెళ్ళేసరికి ట్వెల్వ్ థర్టీ అలా అయిందనమాట. ఇక నేరుగా దేవుడి దగ్గరకు వచ్చి కర్పూరం వెలిగించి దండం పెట్టుకున్నాము. పెట్టుకున్న తర్వాత అక్కడ పోలీస్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళు అడిగామన్నమాట. ఫుల్ ఎండ అంటే ఎండ కాదండి, ఇక పోలీస్ వాళ్ళు ఉంటే దర్శనానికి ఎంతసేపు అవుతుంది అని చెప్పి అడిగాము. టూ అవర్స్లో అయిపోతుంది మేడం అని చెప్పారు. ఇక మా వారు, మా పాప, అలాగే మా అన్న కొడుకు, వీళ్ళు ముగ్గురు వచ్చి ఫస్ట్ టైం వచ్చారు. ఇక బాబు నేను వచ్చి ఇంతకుముందు ఒకసారి వెళ్ళేసి వచ్చామండి. ఆ వీడియో కూడా అప్లోడ్ చేశాను. కానీ దేవుడి దర్శనం వెళ్ళిన వీడియో వచ్చేసి మిస్ అయిపోయిందండి. ఇక గిరి ప్రదక్షిణ మాత్రం అప్లోడ్ చేశాను అనమాట. మేము సెకండ్ టైం వెళ్ళాము. ఇక వెళ్తే ఇంకా దర్శనానికి మేము వెళ్ళింది ట్వెల్వ్ థర్టీ అయింది కదా. ఇక లైన్లోకి వెళ్ళేసరికి మాకు వన్ అయిందండి కరెక్ట్గా. కరెక్ట్గా వన్ ఓ క్లాక్ ఎంటర్ అయ్యాము క్యూలోకి. అయిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. మాకు ఇక్కడికి ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు రావడానికి ఒక one and half two hours పట్టింది. కానీ సెకండ్ టైం వెళ్ళినప్పుడు ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ లోపల ఇక్కడికి వచ్చేసామన్నమాట. ఇక్కడ కోనేరు కనబడుతుంది కదా, ఇక్కడికి. ఆ వీడియో అనేది నేను ఎడిటింగ్ కూడా చేసి పెట్టానండి. ఎలా మిస్ అయిందో తెలియదు, డిలీట్ అయిపోయింది. ఇక ఇక్కడికి వచ్చేసరికి మాకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ లోపల వచ్చేసామండి. ఇక త్వరగానే లైన్ క్యూ వెళ్తుంది కదా అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. అలాగే దర్శనం కూడా చాలా బాగా అయిందండి. ఇక లోపల వచ్చేసి మనకు గోపురాలు కనపడుతున్నాయి చూడండి, చాలా బాగుంటుందండి. సేమ్ క్యూలో వెళ్తుంటే నాకు తిరుమల క్యూనే గుర్తుకొచ్చిందనమాట. ఇలానే ఉంటుందన్నమాట తిరుమలలో కూడా క్యూ. వీళ్ళు వచ్చేసి దర్శనం చేసుకొని వచ్చి రెస్ట్ తీసుకుంటున్నారు. అంటే అక్కడ భోజనానికి క్యూ ఉందన్నమాట. అక్కడ క్యూలో ఉన్నారు చూడండి, అక్కడ చాలామంది వాళ్ళు భోజనానికి వీళ్ళంతా రెస్ట్ తీసుకుంటున్నారు. అంటే వీళ్ళు ఎప్పుడో ముందు రోజు వచ్చి వచ్చి మార్నింగే వచ్చి దర్శనం చేసుకున్నట్టున్నారండి. ఇక మనం దర్శనం ఇంతకుముందు వెళ్ళినప్పుడైతే మాకు చాలా లేట్ అయిందండి. Two forty five three o'clock వెళ్ళాము. మాకు దర్శనం అయ్యి బయట వచ్చేసరికి టెన్ థర్టీ అలా అయిందంటే సెవెన్ అవర్స్ పట్టిందండి అంత ఫస్ట్ టైం వెళ్ళేటప్పుడు. ఇక మా వారు మా పాప వచ్చి ఇంకా దర్శనం చేసుకోలేమా ఈసారి వెళ్తే ఎలా, మళ్ళీ ఒకసారి దర్శనానికి వెళ్ళాలి కదా, ఇప్పుడు గిరి ప్రదక్షిణ ఒకటే అంటున్నారు అనేసి అన్నారు నాతోటి. ఇక నాకు మనసులో అదే ఉన్నదనమాట. అంటే స్వామిని దర్శించుకోవాలనేసి వాళ్ళకి, మా హస్బెండ్కి మా పాపకి. ఎందుకంటే నేనేమన్నానంటే ఫస్ట్ టైం వెళ్ళాము, మాకు సెవెన్ అవర్స్ పట్టింది, మళ్ళా గిరి ప్రదక్షిణ చేసేపాటికి ఎక్కువ కాళ్ళు పెయిన్స్ వచ్చేసాయి అట్లని చెప్పేసి చెప్పాను. సర్లే చూద్దాం రండి అని చెప్పి వెళ్ళామండి. కానీ నేను దేవుణ్ణి మొక్కుకున్నాను అనమాట. ఇలా మా హస్బెండ్ మా పాప ఇలా స్వామిని దర్శనం కోసము వాళ్ళు వేడుకుంటున్నారు, కానీ నీ దర్శన భాగ్యం కల్పించు అని. కానీ మా టైం బాగుందండి. అక్కడికి వెళ్ళేసరికి ట్వెల్వ్ థర్టీ అవ్వడము, ఇంకా ముందే వెళ్ళుంటాము, కానీ బస్సు లేట్ అయిపోయిందండి. ఒక హోటల్ దగ్గర ఆపి వన్ అవర్ అక్కడ లేట్ అయింది.
అందువల్ల మాకు దర్శనానికి ఇంకా ఆహ్, త్వరగా అయిపోయేదేమో. కానీ మనకు రాత అనేది రాసి పెట్టుంటారు కదండీ! ఆ టైంకి దర్శనం అవ్వాలి, ఏమేమి జరగాలి అని. ఇంకా అలానే అయిందనమాట. స్వామిని వేడుకున్నాం. ఇంకా అలాగే దర్శనానికి ఎంట్రీ అయిపోయామండి. క్యూలోకి వెళ్తున్నాము. దగ్గర దగ్గర గర్భగుడి లోపలికి వచ్చేసాం చూడండి. త్వరగానే వచ్చేసాము. ఇక్కడైతే ఒక బాబు స్టార్టింగ్‌లో క్యూలో అరుస్తున్నాడు చూడండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అనేసి. ఈ బాబు అయితే మా ముందున్నాడు. మళ్ళా క్యూ వచ్చి రెండోసారి అంటే లోపలికెళ్ళాక వేరే చోట వదిలారు. వాళ్ళు మేము సెపరేట్ అయిపోయామనమాట. ఆ బాబు అయితే చెప్తూనే ఉన్నాడండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అనేసి. ఇక భక్తులు కూడా వెనకాల అరుస్తున్నారనమాట ఓం నమః శివాయ అనేసి. ఆహ్, చాలా బాగా దర్శనం అయితే అయిందండి. ఇక ఇక్కడొచ్చేసి మేము ఒక సెపరేటు అంటే క్యూ వదిలారన్నారు కదా! అక్కడ మా బాబు, మా అన్న కొడుకు, మా వారు సెపరేట్ అయిపోయారు. నేను మా పాప ఒక లైన్‌లో వచ్చేసాం. లాస్ట్‌కి దగ్గరొచ్చి మళ్ళా ఒకే చోట దర్శనానికి ముందు కలిసామనమాట. ఇక ఇక్కడ దర్శనం చేసుకొని బయటొచ్చేసామండి. ఇక ఫస్ట్‌లో వెళ్ళినప్పుడు కూడా నేను ఇవంతా వీడియో తీయలేదనమాట. ఎందుకంటే నాకు తెలీదు. లోపల తీయకూడదు కదా అనేసి నేను తీయలేదు. కానీ ఇప్పుడు సెకండ్ టైం వెళ్ళేటప్పుడు అందరూ తీసుకుంటుంటే నేను తీశానండి. ఇక దర్శనం చేసుకొని బయటకైతే వచ్చేస్తున్నాము. బయటకొచ్చిన తర్వాత అక్కడ అమ్మవారి దర్శనానికి రైట్ సైడ్ వెళ్ళండి అని చెప్తుంటారండి. ఇంకా అమ్మవారి దర్శనానికి అనేసి వెళ్తున్నామండి. అమ్మవారి దర్శనం చేసుకొని అలాగే ప్రసాదాలు తీసుకొనేసి ఇక బయటకైతే వస్తున్నాము. ఇక్కడ బయటకు వచ్చేసాము. నేను, మా పాప, మా బాబు, మా వారు, మా అన్న కొడుకు ఇద్దరు ప్రసాదం తీసుకొని వచ్చారు. ఇక ఇక్కడొచ్చేసి నేను, నేను అంటే పులిహోర అలాగే చపాతీ చేసుకొని వెళ్ళానండి. చేసుకొని వెళ్ళి తినేసి అక్కడ కూర్చొని రెస్ట్ తీసుకున్నాము. ఒక మాకు వన్‌కి వెళ్ళాం కదండీ! టూ థర్టీకి అలా దర్శనం అయిపోయి బయట వచ్చేసాము. ఇక ఫైవ్ థర్టీ వరకు అక్కడ రెస్ట్ తీసుకున్నామండి. కాళ్ళు నొప్పులుగా ఉందని చెప్పేసి కూర్చొని రెస్ట్ తీసుకొని సిక్స్ పైన మేము గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేద్దాము అనేసి ఇక మేము అనుకున్నామన్నమాట. ఇక దర్శనం అయిపోయి రెస్ట్ తీసుకున్న తర్వాత ఇంక స్టార్ట్ అయ్యాము. ఇక అక్కడ గోపురాల దగ్గర అంతా కూడా ఫోటోలు తీసుకుంటూ పిల్లలు మేము వీడియో షూట్ చేసుకుంటూ వచ్చాము. చూడండి ఇక్కడ క్యూ అయితే చూడండి. మాకు దర్శనం అయి వచ్చిన తర్వాత చాలా ఫుల్గా క్యూ ఉందండి. చాలా లాంగ్ ఉందన్నమాట. ఇక ఇక్కడ మనకు అవుట్ సైడ్ అండి గోపురం మీద వచ్చేసి బయట రావడానికి దక్షిణ ద్వారం మీద వచ్చేసి ఇక ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఫోటోషూట్ అందరూ చేస్తా ఉంటే ఇక మా పిల్లలు కూడా తీసుకుంటున్నారు ఫొటోస్. చాలా చాలా పెద్ద గోపురాలండి. చాలా బాగున్నాయి చూడడానికి.
ఇక గోపురం దగ్గర బాగుందని చెప్పేసి మా అమ్మాయి కూడా ఫోటో తీసుకుంటుంది. బాబు తీస్తున్నాడు. చూడండి ఎంత హైట్ ఉన్నాయి, ఎలా చెక్కారో చూస్తుంటే అలానే చూస్తూ ఉండిపోదాం అనిపిస్తుంది.
ఈ పక్కన స్టార్ట్ అని చెప్పేసి మళ్ళీ.
ఇక మేమైతే బయట వచ్చేసామండి. ఇక గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తున్నాం చూడండి, స్టార్ట్ అయిపోయింది. ఇక కొంచెం ఒక టూ త్రీ కిలోమీటర్స్ నడుచుంటామండి. ఇంక మా పాప వల్ల కాలేదు. కూర్చొని కూర్చొని నిదానంగా నడిచామన్నమాట. ఫాస్ట్గా నడిస్తే ఇంకా పెయిన్స్ వచ్చేస్తుందండి కాళ్ళు. మనము స్లోగా నిదానంగా నడుస్తూ పోతూ ఉంటే అంత పెయిన్ ఉండదు. కానీ మా పాప ఫస్ట్ టైం కదా, వచ్చేపాటికి కొంచెం దూరం నడిచేపాటికి కాలు నొప్పులు అనేసి అన్నది. ఇక అక్కడ కూర్చొని మళ్ళా కొంతసేపు రెస్ట్ తీసుకొని తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసామండి. ఇక షాపింగ్స్ అంతా కూడా చేసాం కానీ వీడియో అనేది షూట్ చేయలేదండి ఎక్కువ. ఇక ఫస్ట్లో చూడండి తక్కువే ఉన్నారు. ఇక రాను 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 నైట్ అయ్యే కొద్దికి ఎక్కువ ఫుల్ జనాలండి. ఆ రోజు చిత్ర పౌర్ణమి అండి. ఒక సంవత్సరం ఫుల్ పౌర్ణమి అంటే ప్రతి మంత్ పౌర్ణమి వస్తుంది కదా, అలా ఇయర్ ఫుల్ చుట్టేది ఈ చిత్ర పౌర్ణమికి చుట్టేది ఒక్కటంటండి. సంవత్సరం చుట్టంతా పుణ్యం వస్తుందంట. ఇక నేనైతే కొన్ని కొన్ని లింగాలు మాత్రం ఫోటో తీశానండి, వీడియో షూట్ చేశాను. కొన్ని కొన్ని తీయలేదన్నమాట. ఆ రష్లో వెళ్ళి ప్రతి ఒక్కటి దర్శనం చేసుకుందారని అనిపిస్తుందండి. కానీ ఆ జనాలు ఆ రష్లో వెళ్ళి రావడానికి ఆల్రెడీ మనం దర్శనం చేసుకొని వచ్చి మళ్ళీ ఇక్కడ లోపల వెళ్ళి దర్శనం చేసుకొని రావడానికి ఆ జనాల్లో కాదని చెప్పేసి ఆ రోడ్లో నుంచి మేము దండం పెట్టుకుంటూ చూస్తూ వచ్చేసామండి. ఇక ఈసారి అయితే మోక్ష మార్గం మార్గం దగ్గరకు కూడా వెళ్ళలేదు. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అట్లానే ఆ క్యూ చూసి భయపడిపోయాము. ఈసారి వెళ్ళినప్పుడు అంతే అండి. అక్క ఫుల్ అండి. ఆ రోడ్డు మేము లెఫ్ట్ సైడ్ వెళ్తున్నాము, రైట్ సైడ్ ఉంటుందండి మోక్ష మార్గము. అటు దాటుకొని వెళ్దామన్నా కూడా ఫుల్ రష్ అండి, అంత ఉన్నారనమాట. ఇప్పుడు కొద్ది తక్కువే ఉందండి, స్టార్టింగ్ కాబట్టి తక్కువ ఉంది. ఇంకా పోను పోను ఎక్కువ ఉంటుందన్నమాట రష్. మరి మార్నింగ్ అవ్వంగా అవ్వంగా ఇంకా ఎక్కువ జనాలు వచ్చారండి. ఎంత మహిమ లేని చెప్పండి స్వామి దగ్గరికి అమర గిరి ప్రదక్షిణకు వస్తారు. జీవితంలో మనం ఒక్కసారైనా వెళ్ళి గిరి ప్రదక్షిణ చేసి రావాలని. కానీ నా లక్ ఏమిటంటే టూ టైమ్స్ వెళ్ళానండి. టూ టైమ్స్ దేవుడి దర్శనం అయిన తర్వాతనే నాకు గిరి ప్రదక్షిణ అనేది చేసుకోగలిగాను. కానీ ఆ శక్తిని కూడా దేవుడు ప్రద ప్రసాదించాడండి. నిజంగా అనుకుంటారు, అందరూ భయపెడుతూ ఉంటారు, ఫోర్టీన్ కిలోమీటర్స్ ఎలా తెల తిరగాలి, ఆ కాళ్ళు నొప్పులు వస్తుంది అది ఇది అంటుంటారు. కానీ మనం ఆ స్వామి దగ్గరికి వెళ్ళి, రాజగోపురం దగ్గరికి వెళ్ళి కర్పూరం వెలిగించి మొక్కుకొని, స్వామి మాకు నడిచి శక్తిని ప్రసాదించు అని మొక్కుంటే చాలండి, ఆటోమేటిక్గా మనం ఎలా నడిచేస్తాం మనకే తెలియదు, అలా నడుస్తూనే ఉంటాము.
ఇక మనమైతే ఎక్కడ స్టార్ట్ చేసినా కానియండి, కొందరు ఏం చేస్తారంటే ఈశాన్య లింగం దగ్గర స్టార్ట్ చేసి ఈశాన్యం లింగం దగ్గర ముగిస్తారు. అలా చేయకూడదంటండి. ఈశాన్య నాకు అక్కడ వేరే వాళ్ళు చెప్పారు. ఆహ్, ఈశాన్య లింగం దగ్గర స్టార్ట్ చేసినా కానీ మనం రాజగోపురం దగ్గరే వచ్చి ఎండ్ చేయాలంటండి. మీరు ఎక్కడన్నా స్టార్ట్ చేయండి, ఎండింగ్ వచ్చి రాజగోపురం దగ్గరే ఎండ్ చేయాలి. స్టార్ట్ చేసేది మాత్రం ఎక్కడన్నా స్టార్ట్ చేసుకోవచ్చు. లాస్ట్‌కి రాజగోపురం దగ్గర వచ్చి మనం ఎండ్ చేయాలి. ఇక చూడండి, జనాలు రాను రాను పెరుగుతున్నారు. వయసైన వాళ్ళు, చిన్న పిల్లలు, అసలు మేమైతే కొంచెం దూరం అనమాట. ఒక సిక్స్, ఎయిట్ కిలోమీటర్స్ వెళ్ళాక రెస్ట్ తీసుకున్నామండి. అక్కడ వచ్చేసి ఒక ఫ్యామిలీ ఒక టవల్ వేసేసి పడుకోబెట్టేశాడనమాట. చిన్న పిల్లలండి. ఒక ఫోర్ ఇయర్స్ పాప, టూ ఇయర్స్ పాప, వన్ ఇయర్ బాబు. చిన్న చిన్న పిల్లలు ఎత్తుకొని వచ్చి గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. ఇక అలానే ఖాళీ కుంటి అంటే అవిటి వాళ్ళు కూడా అండి. ఒక కాలుతోటి కూడా చేసేవాళ్ళు ఉన్నారు. చూడండి, ఒక చిన్న బాబు నడిపించుకొని తీసుకెళ్తున్నారు. ఇంకా చిన్న చిన్న పిల్లలు కూడా తీసుకొచ్చి ఆహ్, గిరి ప్రదక్షిణ చేపిస్తున్నారు. వయసైన వాళ్ళు, ఇక పసి వాళ్ళు, ఎంత ఎంత వయసైన వాళ్ళు అంటాం కానీ వాళ్ళే యాక్టివ్‌గా ఉన్నారండి. చాలా బాగా చేస్తున్నారనమాట. చూడండి, చూస్తూ ఉంటే జనాలు రాను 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 ఎక్కువ అవుతారండి. ఇంకా మాకైతే రాజగోపురం దగ్గరికి వెళ్ళడానికి ఇంకొక త్రీ, ఫోర్ కిలోమీటర్స్ ఉందనంగా అస్సలు ఏం కాలేదండి. ఒక ఒక అడుగు వేయడం, మళ్ళా ఒక, ఒక ఫైవ్ మినిట్స్ బ్రేక్ అండి. అంటే అలానే స్ట్రక్ అయిపోతా ఉన్నారనమాట. అంత మూవ్ అవ్వట్లేదు జనాలు, అంత వస్తున్నారనమాట. ఇక మేము అక్కడక్కడ చూ చెప్పాను కదండీ! వాయులింగం, ఈశాన్యలింగం, ఇవ నైరుతి లింగము ఇవన్నీ కానియండి. కొన్ని కొన్ని నేను వీడియో అనేది షూట్ చేశాను. కొన్ని అయితే తీయలేదు. ఇంకా మా పాప, మా వారు అయితే ఫాస్ట్ ఫాస్ట్‌గా వెళ్ళిపోతున్నారు. ఇక నేను, మా బాబు, మా అన్న కొడుకు వచ్చేసి కొద్ది వెనకాల వాళ్ళ వెనక నిదానంగా వెళ్తున్నాము. ఇక మధ్య మధ్యలో నేను రోడ్లో నుంచే షూట్ చేసేసాను. రోడ్లో నుంచే దండం పెట్టుకునేసామండి. ఎందుకంటే ఫుల్ అంటే ఫుల్ రష్ అండి. అక్కడ ఒక్క ఆహ్, వాయులింగం కానియండి, నైరుతి లింగ ఎక్కడికన్నా లోపు వెళ్ళి దర్శనం చేసుకున్న సూర్యలింగం కాడికొచ్చాము. లోపలికెళ్దామని చూస్తే ఫుల్లు అండి. కనీసం మా దర్శనం చేసుకురావడానికి వన్ అవర్, టూ అవర్స్ పడుతుంది. అంత రష్ ఉన్నారు కాబట్టి వెళ్ళలేదనమాట. ఇక మామూలుగానే అలా ఆహ్, దండం పెట్టుకుంటూ వచ్చేసాము. కొన్ని కొన్ని లింగ్ ఆహ్, ఈశాన్య లింగ కొన్ని లింగాలు నేను షూట్ చేయలేదండి. ఇక అలానే షాపింగ్ కూడా చేసాము. ఆ వీడియో కూడా షూట్ చేశాననుకున్నాను. కానీ మిస్ అయ్యిందండి.
ఇక చూడండి ఎలా వస్తున్నారో చూసారు కదా! మీరు కూడా అండి ఎవరన్నా అరుణాచల గిరి ప్రదక్షిణ చేయని వాళ్ళు ఒక్కసారి వెళ్ళి గిరి ప్రదక్షిణ చేసిరండి. చాలా చాలా మంచిది. మీ మనసులో ఏదన్నా కోరుకొని ఆహ్, కోరుకున్న తర్వాత అంటే అక్కడికి వెళ్ళి ఆహ్, రాజగోపురం దగ్గర మన కోరిక చెప్పుకొని గిరి ప్రదక్షిణ చేయాలంట. గిరి ప్రదక్షిణ చేస్తూ మన కోరికలు చెప్పుకోకూడదంట అండి. అది మన కోరికలు తీరిన తర్వాత కూడా మళ్ళా వస్తాము, గిరి ప్రదక్షిణ చేస్తామని చెప్పి కూడా మీరు మొక్కుకొని రావచ్చు. చాలా చాలా మంచిదంటండి. ఇక చూడండి ఇలానే ఇక రుద్రాక్షలు ఉన్నాయండి అక్కడ. నేను చూశాను. ఇది రియల్లా ఫేకా అని చెప్పేసి కూడా చూసాము. అతికిచ్చారా ఏమని చెప్పి చూసామండి. లేదండి రియల్‌గానే ఉన్నాయి. కానీ కొందరు ఏమంటున్నారంటే, లేదు అలా అతికిచ్చుంటారు అంటున్నారు. లేదంటే పట్టి చూసాము. చూస్తే చెట్టుకి ఎలా అయితే ఉంటాయో అలా ఉన్నాయి. ఇక ఇక్కడొచ్చి గురివింద గింజలండి. ఇవి వచ్చేసి ఇన్ని రకాలు చూడడం నేను ఇక్కడే ఫస్ట్ టైం అనమాట. కానీ వీటి రేట్ అయితే చాలా చాలా చెప్పారండి ఆ బాబు. ఒక్కొక్క పీసు ఫిఫ్టీ రూపీస్ అన్నాడండి. ఒక్క గురివింద గింజ. రెడ్‌ది మాత్రం తక్కువ చెప్పాడు, ఫైవ్ రూపీస్ అంట. మిగతా ఏది ఎత్తుకున్నా కానీ forty five rupees, fifty rupees అని చెప్పాడండి. ఆ రేటు వినంగానే ఆశ్చర్యం వేసింది. ఇక మా బాబు అన్నాడు, ఇది పెయింట్ వేసేసారా లేకపోతే రియల్ కలరేనా అనేసి అడిగాడు. లేదు లేదు రియల్ కలరే అనేసి అన్నారు. ఇక మా వారు కూడా అంటున్నారు, ఇన్ని కలర్స్ ఎక్కడ ఉంటుంది, ఇవి నాకు చూడ పెయింట్ ఏదో వేసినట్టుగా ఉంది అనేసి అన్నారు. ఇక మేమైతే రేట్ అడిగేసి వచ్చేసామండి. పూసలు కూడా చూడండి చాలా చాలా బాగున్నాయండి.
இது எவ்வளோ இது ஒன்று?
ఇక అవైతే తీసుకోలేదు, వచ్చేసాము. ఇక షూట్ చేశాను చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో.
ఫిఫ్టీ.
White, green, బ్లాక్, ఎల్లో.
ఇది ఒకటి ఫిఫ్టీ. ஒரு అంటే ఒక ఒక గింజ.
ఇది పెయింట్ ఏమన్నా కొట్టారని కూడా చూశానండి. అసలేమీ నాకు అలా అనిపించట్లేదు. కానీ చూస్తుంటే ఈ కలర్స్ చూస్తుంటే పెయింట్ వేసినట్టున్నాయి అంటున్నాను.
ఇది ఇది அவ்வளோ?
చూసేవాళ్ళు అక్కడ. ఇక చూడండి red, white, black,
இது ஆ இது எவ்வளோ வரும்?
pink colour, red and black
அஞ்சு ரூபா.
చాలా కలర్స్ ఉన్నాయండి. ఇక అక్కడ చూసేసి రేట్లు అడిగేసి వచ్చేసామన్నమాట. మాకైతే ఆశ్చర్యం వేసింది, ఒక్క గురువింది గింజ ఇంత రేట్ చెప్తున్నాడా అనేసి. ఒక ఆరేడు అంటే ఆడ ఎన్ని రకాలు ఉన్నాయి అవన్నీ ప్యాక్ చేసి కూడా అమ్ముతున్నారండి. వాటి కాస్ట్ అడగలేదనమాట. ఇతను ఒక్కటే అంత చెప్తున్నాడు కదా, ఇంకా ప్యాకెట్ ఎంత చెప్తాడు అనేసి మేము అడగకుండా వచ్చేసాము.
చూసారు కదా ఆ జనాలు ఎలా వెళ్తున్నారు చూడండి. ఇదన్నా పర్లేదండి, కొద్ది ఫ్రీగా అనిపిస్తుంది. ఇక వాయులింగం కాడికి వచ్చేసామండి. వాయులింగంకి వస్తే మనం సగం వచ్చినట్టేనండి. ఇంకా సెవెన్ కిలోమీటర్స్ వెళ్ళాలి. చాలామంది వస్తారు కదండి, అంటే ఫ్యామిలీ మెంబర్స్ కానీ లేదంటే ఫ్రెండ్షిప్ అలా వచ్చినప్పుడు వాళ్ళు ఏమవుతున్నారంటే మిస్ అయిపోతున్నారనమాట. ఆ మైక్లో అనౌన్స్ చేస్తూ ఉంటారు వాళ్ళు, ఫలానా వాళ్ళు ఇక్కడ ఉన్నారు, ఇక్కడ ఫలాని లింగం దగ్గర ఉన్నారు, కుబేర లింగం దగ్గరనో లేదా ఈశాన్య లింగం దగ్గర వెయిట్ చేస్తున్నారు, మీరు అక్కడికి వచ్చి మీట్ అవ్వి వెళ్ళాల్సిందిగా, తోడుకొని వెళ్ళాల్సిందిగా అని చెప్పి అనౌన్స్ చేస్తూ ఉంటారు. చాలామంది అయితే మిస్ అయిపోయారండి. అలా అనౌన్స్ చేస్తూనే ఉన్నారనమాట. మేము దగ్గర దగ్గర ఆ సగం స్టార్ట్ చేసినప్పటి నుంచి, సగం అయినప్పటి నుంచి ఇలా మిస్ అయిపోతూనే ఉన్నారండి. ఇక మేము దగ్గర దగ్గర వచ్చేసామండి, ఈశాన్యలింగం దగ్గరకు వచ్చేసామన్నమాట. ఇంకా ఇక్కడ ఇక్కడ నుంచేనండి లేట్ అయిపోయింది. ఈశాన్యలింగం దగ్గర నుంచి వెళ్ళడానికి ఫుల్ రష్ అనమాట. కొంచెం దూరం వెళ్ళాక స్టక్ అయిపోతాం, మళ్ళా బ్రే అట్లా మూవ్ అవుతుంది అనమాట లైను. అలా అయ్యి లేట్ అయిపోయిందనమాట. లేకపోతే ఇంకా త్వరగా అయిపోయేది అనమాట గిరి ప్రదక్షిణ అనేది. మేమైతే రాజగోపురం దగ్గరికి వెళ్ళి ఎండ్ చేసామండి లాస్ట్కి. అక్కడ ఎండ్ చేసి బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము. ఒక బస్ స్టాండ్ చూడండి, ఇక్కడ ఈశాన్యలింగం అనేది స్టార్ట్ అవుతుంది. చాలామంది ఇక్కడే స్టార్ట్ చేసి ఇక్కడే ఎండ్ చేస్తారు. అలా చేయకూడదంటండి, తెలియని వాళ్ళ కోసం అని చెప్పి చెప్తున్నాను. నాకు తెలిసింది చెప్పారు కాబట్టి చెప్తున్నానండి. రాజగోపురం దగ్గర ఎండ్ చేసి తర్వాత మేము బస్ స్టాండ్కి అయితే వచ్చి బస్ ఎక్కామండి. ఇంకా చూడండి జనాలు వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, వచ్చే వాళ్ళు వస్తున్నారు.
చూసారు కదా ఫ్రెండ్స్ ఈ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please subscribe my channel. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.